ప్రేమే లక్ష్యంగా, సేవే మార్గంగా సెనెర్జియా గ్రూప్ సంస్థని ఏర్పాటు చేసి, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేతే చేసే చేతులు మిన్న అన్న మదర్ తెరెసా మాటలను స్ఫూర్తిగా తీసుకొని కుల, మత, జాతి, ప్రాంత భేదము లేకుండా విశ్వమంతా ఒకే కుటుంబం అన్న భావంతో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగుతుంది సెనేర్జియా గ్రూప్. ఈ రెండు వేల మూడో సంవత్సరంలో కూడా పలు సేవా కార్యక్రమాలు చేపట్టగలిగాం. మీ అందరి సహాయ సహకార వల్ల, ఆ దేవుని యొక్క ఆశీర్వాదాల వల్ల పేదల మధ్య, అనాథల మధ్య అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ముఖ్యంగా వృద్ధులకు బట్టలు మరియు దుప్పట్ల పంపిణీ, వితంతువులకు చేయూత కార్యక్రమాలు మరియు రక్తదాన శిబిరాలు, స్కూల్ చిల్డ్రన్స్కి నోట్ నోట్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ మరియు వారికి కావలసినటువంటి చదువులకు సంబంధించిన స్పాన్సర్స్, అంతేకాకుండా మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు కావచ్చు, ఇట్లా సామాజిక కార్యక్రమాలను కూడా చేపడుతూ ఈ రెండు వేల మూడవ సంవత్సరంలో మనం ఎన్నో విజయాలను సాధించాం. ఇదంతా ఏదో ఒక్కరి వల్ల అయింది కాదు. సెనేర్జియా గ్రూప్ కోఆర్డినేటర్స్, సెనేర్జియా గ్రూపు సభ్యులందరూ కలిసి చేసినటువంటి కార్యక్రమాలు. అంతేకాకుండా ఈ కార్యక్రమాలకి స్పాన్సర్ చేస్తున్నటువంటి ధర్మదాతలను బట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, రెండు వేల నాలుగవ సంవత్సరం నూతన సంవత్సరంలో కూడా మీ అదే సహాయ సహకారాలు గ్రూపు పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలను, మీ పనులను గొప్పగా దీవించి ఆశీర్వదించి, ఇంకా మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో గొప్ప విజయాలు సాధించాలని, దేవుడు అలాంటి సమృద్ధిని మీ కుటుంబాలలో అనుగ్రహించాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ అందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. Thank you one and all.